ఆదివారం నాడు ఈ 9 మంది ప్రకాశం బ్యారేజ్ మీద ఇరుక్కపోవడం జరిగింది. అనుకోకుండా ఒకేసారి వచ్చిన వరదలతోటి అక్కడనే ఉండిపోయారు ఈ 9 మంది. అందులో చిన్న పాపలు, ఒక అమ్మాయి కూడా, అంటే ఒక మహిళ కూడా ఉండిపోయింది. అక్కడ మీకు ఆ ఫోటోలో కనిపిస్తున్నది. అయితే ప్రభుత్వాలు కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. ఎట్లయినా కాపాడాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఉన్నప్పటికీ ఆడికి పోదామంటే ఆ బ్రిడ్జి కుంగిపోయింది. కుంగిపోతే అక్కడికి పోతే బ్రిడ్జి ప్రమాదానికి గురై కూలిపోతే మొత్తానికి మొత్తమే పోతాయని చెప్పి వాహనాలు పోకుండా ఎవరిని పోకుండా అడ్డుకున్నది ప్రభుత్వం. అప్పుడు ఎట్లయినా కాపాడాలని చెప్పి డ్రోన్ల ద్వారా అప్పటికి మంచినీళ్ళు, టిఫిన్స్ అవి అందిస్తూనే ఉన్న ఆహారం అందిస్తూనే ఉన్నప్పటికీ వాళ్ళని కాపాడే ఉద్దేశంతో ఉన్నప్పటికీ వాళ్ళని కాపాడలేని పరిస్థితిలో ఉంది. ఎట్లా ఎట్లా అని ప్రభుత్వం ఆలోచిస్తున్న క్రమంలో అక్కడ హీరో వచ్చి కాపాడినట్టు జరిగింది. సినిమాలో ఎట్లయితే కాపాడుతారో అదే విధానంతో బయట కూడా కాపాడడం జరిగింది. ఇది ఖమ్మంలోని ప్రకాశం బ్రిడ్జి అంటారు, ఖమ్మంలో ఉంటుంది. ఇది పెద్ద వరదలతోటి ముంచెత్తిపోయింది. పైనంగానే నీళ్లు పోతున్న క్రమంలో అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ వీళ్ళు పనికొచ్చిన వాళ్ళు వీళ్ళంతా వీళ్ళు అక్కడనే ఇరుక్కపోవడం జరిగింది. వీళ్ళని కాపాడడానికి అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ కాపాడలేదు. ఇగో ఇక్కడ కనిపిస్తున్న చూడండి, శాలువా కప్పి అతనే శుభాన్, అతని పేరు శుభాన్. అతను జేసీబీ డ్రైవరు. ఉంటే పోతే నేను ఒక్కడిని, వస్తే 10 మంది కలిసి వస్తాం, పోతే పోయింది నా ప్రాణం. 10 మందిని 9 మందిని కాపాడతా, వస్తేనేమో 9 మంది, నేను ఒకరిని 10 మంది వస్తాం, లేకుంటే నేను ఒక్కరినైనా మరణించిపోతా, కానీ వీళ్ళని ఎట్లయినా కాపాడాలనే ఉద్దేశంతో జేసీబీ తీసి జేసీబీ తోటి ముందు బొక్కెనతోటి గుంట ఉన్నదా లేకుంటే కూలిపోయిందా మంచిగా ఉందా ఎట్లుందని చెప్పి చూసుకుంటా చూసుకుంటా వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని కాపాడుకొని రావడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా అతన్ని హీరో హీరో అని చెప్పి మెచ్చుకున్నారు. చాలా సంతోషపడి అతనికి ఊరు మొత్తం కూడా శాలువా కప్పి గౌరవించింది. ప్రభుత్వం కూడా అతని జేసీబీ డ్రైవర్ కనుక, అతను వికలాంగుడు కనుక తక్షణమే అతనికి పెద్ద మొత్తంలో సహాయం చేయాలి ప్రభుత్వాలు కూడా. ఎందుకంటే అంత 9 మందిని కాపాడి అంత ధైర్య సాహసాలు చేసినందుకు అతనికి మంచి అవార్డు ఇచ్చి అతనికి ఆర్థికంగా సహాయం చేయాలి. ఎందుకంటే అతను వికలాంగుడు, హర్యానా నుంచి వచ్చిండు కనుక అతనికి మంచిగా సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఖమ్మంలో ఎంతోమంది ఇట్లా ఈ ఇరుక్కపోవడం జరిగింది వాటర్లో, కొద్దిమంది చనిపోవడం కూడా జరిగింది. అట్లాంటి వీడియో లైవ్లో చూసాం. ఇప్పుడు వీళ్ళు కూడా కొద్దిగా అయితే చనిపోవాల్సిన పరిస్థితి, ఎందుకంటే ఆహారం లేక ఇటు వాటర్ అందక ఎంతో ఇబ్బందులు పడ్డారు కదా. వీళ్ళకి తక్షణం అతను చాలా రిస్క్ తీసుకొని సస్తే చచ్చినా బతికితే బతికినా 9 మందిని అయితే నా వల్ల అయితే కాపాడతా, లేకుంటే నేను కూడా అలానే చనిపోతానే ఉద్దేశంతో అతను జేసీబీతో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని తీసుకొని రావడం అంటే మామూలు విషయం కాదు. చాలా ధైర్య సాహసాలు చేసినందుకు వాళ్ళ ఊరందరూ కూడా అతను మెచ్చుకున్నారు. ఒక శాలువా కప్పిన అతనే, అతను శుభాన్. అతనికి అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అతన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.